ఏందనేది కూడా తెలిసేది కాదు. మొత్తం బుక్ ప్రింట్ చేస్తున్నారు మీకు. అది చూసుకోండి మీరే, అర్థమైందా? మీ భవిష్యత్తు కోసమే. వింటున్నారా? మాట్లాడతా.
మాట్లాడండి మాట్లాడండి.
రండి,
రండి, ఒకరు సీరియస్ రండి. నలుగురు నలుగురు ఇక్కడ రండి.
ఫోటో ఫోటో తీసుకో. ఏయ్, ఇవ్వండి సార్, సార్ రమ్మను. అరే రమ్మను, టీచర్ అందరూ రమ్మను. అందరూ రమ్మను.
పేరు ర్యాకల శ్రీనివాస్, మా విలేజ్ తాజ్పూర్. ఏదైతే మండలంలోని టెన్త్ క్లాస్ విద్యార్థులు ఎవరైతే టెన్త్ తర్వాత ఏ సబ్జెక్ట్ తీసుకోవాలనేది వాళ్ళు అయోమయంలో ఉంటారు కాబట్టి విద్యార్థులు, ఎందుకంటే ఏదైతే ప్రైవేట్ పాఠశాలలనే కానీ ఇంకా వేరే దగ్గర ఐఐటి అదో ఇదో అని ముందుగానే కోచింగ్ అనేది ఒక్కొక్కరికి ఒక గోల్ గోల్ అనేది ఉంటుంది. కాబట్టి మన విద్యార్థులకు కూడా మన సార్లు చెప్పేంత వరకే చెప్తారు. మళ్ళీ ఎందుకంటే ప్రైవేటు ప్రైవేట్గా దిక్సూచిగా పెద్దగా ఎక్కువ చెప్పాలనే ఆలోచనతోటి ప్రైవేట్ పాఠశాలను బంద్ పెట్టి గవర్నమెంట్ పాఠశాలలో ఈ ఏదైతే మన స్టూడెంట్ మిత్ర అనే బుక్ను నేను పంపిణీ చేయడం జరుగుతుంది. టెన్త్ క్లాస్ తర్వాత మన ఎగ్జామ్స్ ఎప్పుడైతే అయిపోతాయో, మీ ఎగ్జామ్స్ ఎప్పుడైతే అయిపోతాయో, అయిపోగానే టెన్త్ క్లాస్ వాళ్ళు ఎగ్జామ్స్ అయిపోగానే మీరు ముందుగా ఒక వారం రోజుల తర్వాత ఎగ్జామ్స్ అయిపోయినాక ఈ బుక్ను మొత్తం చదివినట్టయితే మనము ఇంటర్మీడియట్లో ఏ సబ్జెక్ట్ తీసుకోవాలి, టెన్త్లో తర్వాత ఇప్పుడు నేను ఇంటర్మీడియట్కి వచ్చే వరకు ఎవరు ఏ సబ్జెక్ట్ తీసుకోవాలనేది అందులో అంత మొత్తం ఈ బుక్లో ఉంటుందమ్మా. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ బుక్ ఇంగ్లీష్లో ఉన్నది, తెలుగులో ఉన్నది. మీరు ఏ విధంగా అర్థమైతే ఆ విధంగా మీరు చదువుకొని రేపు భవిష్యత్తు మీరు ఏం కావాలని కోరుకోవాలనేది ఈ ఈ బుక్ మాత్రం చదివితే అయిపోతుంది. ఇరవై ఇరవై ఐదు ముప్పై పేజీలు మాత్రమే ఉన్నది. ఇది ప్రతి ఒక్కటి ఏదైతే క్షుణ్ణించి మంచిగా చదువుకొని ముందుగాల ఇంకా ఏమేం కావాలి, ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, ఇంకా ఐపీఎస్ కావాలి, ఐఏఎస్ కావాలి, ఇలాంటివి ఏమైనా మనకు ఉన్నాయంటే బేసికల్ ఒకటి ఏంటంటే మనకి ఇంటర్మీడియట్ టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ బేసిక్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ బుక్ను మంచిగా వినియోగించుకొని మీరు మీ తల్లిదండ్రులకు, మన ఉపాధ్యాయులకు అందరికీ మంచి పేరుగా గుర్తించి మన గుర్తిస్తారని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఏదైతే మన అనాజిపురం గ్రామ high school teacher sir H M గారికి మరియు టీచర్స్కు, ఉపాధ్యాయులకు మరియు విద్యార్థి విద్యార్థులకు, నా తోటి సోదరుల సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కూడా మన పాఠశాలకు పిల్లలకు డ్రెస్ ఇప్పడం జరిగింది. ప్రతిసారి ఎల్లవేళలా అన్న అంటే నేను ఉన్నానంటే మాట్లాడతాడు. ర్యాకల శ్రీనాథ్ గారికి గ్రామం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు అన్న. వీలైతే అట్లనే పిల్లలకు ఒక నూట ఇరవై మంది ఉంటారు అన్న, స్పోర్ట్స్ డే ఇప్పిరన్న మా జర వీలైతే పిల్లలకు, ఎందుకంటే మంచి ఆటగాళ్ళు నేషనల్ కప్ అట్లాంటివి కొట్టిన విలేజ్ మనది. కొంచెం ఏమైనా స్పోర్ట్స్ డే చూడండి అన్న దాంతోపాటు.
వెళ్ళే ముందు మీకు ఒక వారం రోజుల ముందు నాకు చెప్తే ఎంతమంది పాల్గొని ఎంతమంది మనం పైకి బయటకు పోతారో దాన్ని బట్టి ఆ విద్యార్థులు మొత్తం నేర్చుకుంటున్నాను.
దాంతోపాటు మా
వన్ ట్వంటీ మెంబర్స్ అయినప్పుడు వన్ ట్వంటీ మెంబర్స్ ఇప్పిస్తే మనకు విలువ అనేది ఉండదు. ఎందుకంటే ఇందులో ప్రతిభ సాధించి ముందుకు సాగిన వాళ్ళని మనం వాళ్ళకి ఇప్పిస్తే వాళ్ళకి గుర్తింపు ఉండదు, ఇంకోటి కూడా ప్రోత్సాహం అనేది ఉంటుంది ముందుగా. ఓకే,
దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు మాకు సైన్స్ మెటీరియల్ కొద్దిగా పాడైపోయింది, అది పగిలిపోయింది. అది ఒకసారి మీరు ఇప్పించినట్టు పది సంవత్సరాల వరకు ఉపయోగపడుతుంది పైగా.
దానికి ఏమైతే అసలు చెప్తే నేను మాట్లాడతాను.
అది
ఎవరు ఉండాలి?
ఓకే, వెళ్ళేదని చేస్తూనే ఉంటాను.
Thank you చెప్పండి అందరూ ఒకసారి.
స్కూల్కు చేసిన వాళ్ళు ఎప్పుడైనా కానీ మనం మరవలేదు.
లక్కీగా ఉంది అంటే ఓకే, కానీ
ఎందుకంటే ఏదో ఓట్ల గురించి వచ్చి లేకపోతే ఓట్లు అని చెప్పేసి ఆ ఉద్దేశంతో రాలేదు. ఎందుకంటే టెన్త్ క్లాస్ అమ్మాయిలు
అయినా తప్పేం లేదు కదా సార్, సేవ చేయడమే కదా.
అందరు thank you చెప్పండి ఒకసారి.
okay okay, thank you అందరికి.
ఏ అందరికి ఉన్నాయా బుక్స్? ఉన్నాయా అందరి దగ్గర?
ఫోటో.